వేసవి భత్యం అందక ఉపాధి కూలీల అగచాట్లు, కేంద్ర నిర్ణయంతో ఆందోళన. కేంద్ర ప్రభుత్వం వేసవి భత్యం నిలిపివేయడంతో ఉపాధి హామీ పథకం కూలీల్లో ఆందోళన నెలకొంది. మండు టెండలో పనిచేసే వారికి సాంత్వన కలిగించేలా మొదటి నుంచి ఉన్న వెసులుబాటును ఆపివేయడంతో ఇబ్బందులు అయితే తప్పడం లేదు. ఉపాధి హామీ పనులు వేసవిలో పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంటాయి. ఉష్ణోగ్రతలో కూలీలకు అధిక ఉష్ణోగ్రతలో కూలీలకు శ్రమ భారం ఎక్కువగా ఉంటుంది. మంచినీరు సరఫరాతో పాటు పరికరాలు, ఇక్కడ షేడ్ నెట్లు అదేవిధంగా సమకూరుస్తూ ఉంటారన్నమాట. అద్దె రూపేణా కూడా కొంత మొత్తాలను అయితే ఇవ్వటంతో పాటు వేసవిలో వారు చేసిన పనికి 30% అదనపు భత్యాన్ని కూడా ఇచ్చే విధానం పథకం ప్రారంభమైనప్పటి నుంచి కూడా అమల్లో అయితే ఉంది. కూలీలకు ప్రయాణ కరువు భత్యం టీఏడిఏలు ఖర్చు కింద గడ్డపారకేమో 10 రూపాయలు, బుట్టలకేమో 5 రూపాయలు, మంచినీటికి 5 రూపాయలు, ఇలా 5 కిలోమీటర్ల పైగా దూరం నుంచి వచ్చే వారికి 20 రూపాయలు చొప్పున ఇవ్వాలన్నమాట. దీంతో పాటు పని ప్రదేశంలోని టెంట్ వేసి విశ్రాంతి తీసుకునే సౌకర్యం కూడా కల్పించాలి. మార్చి నెల 1వ తేదీ నుంచి వేసవిగా పరిగణించి ఈ భత్యాలను చెల్లించి టీఏడిఏలను ఇవ్వడంతో పాటు ఇతర సౌకర్యాలను కల్పించాలని ఈ నెల 1వ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం సాఫ్ట్వేర్లో మార్పులు చేసిందనమాట. కొత్త సాఫ్ట్వేర్లో భత్యాల చెల్లింపునకు అనుసంధానం అయితే చేయలేదు. దీంతో మార్చి 1వ తేదీ నుంచి భత్యాలు టీఏడిఏలు అందడం లేదనమాట. మెడికల్ కిట్లు నెట్లో కూడా అయితే సమకూర్చడం లేదు. తగ్గనున్న హాజరు శాతం కూడా. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం చేసిన పని వల్ల సో డబ్బులు అయితే తగ్గిపోబోతున్నాయి అన్నమాట. ఉపాధి హామీ కూలీలకు సంబంధించి వారికి ఫెసిలిటీస్ కూడా అయితే ఉండట్లేదు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.